సెకండ్ ఫిలిం కే హాలీవుడ్ రేంజ్ స్కేల్లో సాహో తీసిన ఆ రేంజ్ Respect మన తెలుగు ఇండస్ట్రీలో Sujeeth కి దొరకలేదని మీకు తెలుసా? మీ అందరికీ తెలుసు, OG కంటే ముందు Sujeeth ని పవన్ కళ్యాణ్ గారితో ఒక రీమేక్ చేయడానికి పిలిచారని. అయితే పవన్ కళ్యాణ్ గారి కంటే ముందే చిరంజీవి గారు లూసిఫర్ ని రీమేక్ చేయడానికి Sujeeth ని పిలిపించారంట. చేద్దామా వద్దా అనే కన్ఫ్యూజన్ లో నో చెప్పలేక ఉన్న ఆ టైంలో ఒకసారి ఒరిజినల్ తీసిన పృథ్వీరాజ్ గారిని కలిస్తే రీమేక్ తీయడానికి ఇంకా క్లారిటీ వస్తుందని పృథ్వీరాజ్ గారితో ఒక మీటింగ్ సెట్ చేస్తే Sujeeth తీసిన సాహో గురించి, అందులో క్రియేట్ చేసిన వరల్డ్ గురించి, Sujeeth మేకింగ్ ని పృథ్వీరాజ్ గారు చాలా పొగిడేశారంట. ఆ మీటింగ్ తర్వాత మనం తీసిన ఒక ప్రోడక్ట్ ని ఇంతలా లైక్ చేస్తూ ఇంత అప్రిషియేట్ చేస్తున్నారు, అలాంటిది నేను వాళ్ళు తీసిన ఫిలిం ని రీమేక్ చేయటం ఏంటి, నాకు అసలు రీమేక్ చేసేంత పరిస్థితి ఏంటని, అవసరమైతే సినిమాలు మానేసి ఇంట్లో కూర్చుందాం కానీ రీమేక్స్ వద్దని లూసిఫర్ రీమేక్ చేయలేనని చెప్పేశారంట. ఇదంతా సాహో రిలీజ్ అయిన 2-3 ఇయర్స్ కి జరిగింది. వేరే ఇండస్ట్రీస్ వాళ్ళు అతని మేకింగ్ ని అంత అప్రిషియేట్ చేస్తున్నా కానీ మన టాలీవుడ్ లో రీమేక్ చేయమంటూ తను ఎవరు గుర్తించట్లేదని, సాహో తీసిన డైరెక్టర్ అని తను ఒక స్టార్ లా ట్రీట్ చేసే తన టాలెంట్ ని గుర్తించే బాలీవుడ్ కి షిఫ్ట్ అయిపోయి అక్కడ ఒక టాప్ స్టార్ తో మూవీ కూడా సెట్ చేసుకున్నారు. బట్ కెరియర్ ని పీక్ కి తీసుకువెళ్ళి ఆ మూమెంట్ ని అంత మంచి ఛాన్స్ వదులుకొని తన 3 ఇయర్స్ ప్రైమ్ టైం ని వేస్ట్ చేస్తున్న టాలీవుడ్ కి Sujeeth మళ్ళీ తిరిగి వచ్చాడు. Because